హాయ్ గాయస్, ఇప్పుడు ఏం మీకు చూపించబట్టానో సర్ప్రైజ్గా ఉందో లేదో ఒకసారి మీరు చెప్పండి. ఆల్రెడీ మీరు ఇంత ఇంకా ఎక్స్పెక్ట్ చేయకపోతారులే. సో నేను చూపించబోయేది ఏంటంటే నైంటీస్ బ్యాచ్, మ్యాక్సిమం నైంటీస్ బ్యాచ్లో ఎవరైతే ఆ, ఆ టైంలో వాళ్ళు అంటే పుట్టి పెరిగి ఉన్నారో వాళ్ళకి తెలిసి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ టైంలో మనకి చలికాలంలో మనకేంటంటే అగ్గిమంటలు ఉండేవి. ఇప్పుడు లైట్ ఎనిపి ఉంటుంది ఆల్మోస్ట్. అగ్గిమంటలు అంటే ఒక డ్రీమ్ గుర్తొస్తుంది ఏంటంటే మార్నింగ్ లెగ్గాన ఒకటి మన అమ్మ వెలిగి- వెలిగించే పొయ్యి దగ్గర, లేదంటే అగ్గిమంట బయట. సో అగ్గిమంటకి వెళ్ళాలన్నా సరే ఏం చేసేవాళ్ళం, గడ్డి గడ్డి పట్టుకెళ్ళాలి, లేదంటే అక్కడ నుంచి గెంతేసేవాళ్ళు. మనకి గడ్డి లేకుండా అగ్గిమంటకి వెళ్ళకపోయాం. సో లుక్ it guys, డ్యూటీలో శ్రీనగర్లో మనం డ్యూటీ చేయాలంటే ఇలా కర్రలు యాపించుకుని ఏదో ఒక విధంగా చేసి అగ్గిమంట అనేది చెయ్య కాంగాలి, అర్థమైందా? సో అలా ఉంటుంది అనమాట లైఫ్, డ్యూటీ లైఫ్. సో అది గుర్తొచ్చింది జస్ట్. ఇప్పుడు మీ ఊర్లో అగ్గిమంటలు కొనసాగుతున్నాయా ఫ్రెండ్స్? ఒకసారి కొనసాగితే అసలు అగ్గిమంటలు ఇప్పుడు కూడా ఉన్నాయంటే కామెంట్ చేయండి. మేబీ లేవనుకుంటా, ఎందుకంటే వాళ్ళు పదకొండు గంటల వరకు మొబైల్ చూసి పడుకోతారు, తొమ్మిది అవుద్ది, తొమ్మిది గంటలకు సూర్యుడు వచ్చేస్తారుగా. సో అదనమాట లైఫ్ మనది ఇప్పుడు ఈ రోజుల్లో. Thank you guys.